రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంతవరకు బలోపేతం అయ్యే సూచనలు ఉన్నాయి ma'am, especially two thousand nineteen election time కన్నా కనీసం?
సి ప్రతి రాజకీయ పార్టీ కూడా ఫ్యూచర్లో మేము ఏ విధంగా స్ట్రెంగ్తన్ అవుతాం, ఏ రకంగా ఒక ఒక స్ట్రాంగ్ ఫుటింగ్ తోటి ముందుకు వెళ్తాం అన్న అన్న విషయం మీదే దృష్టి సారిస్తుంది. అదేవిధంగా అమిత్ షా గారు మా జాతీయ అధ్యక్షులు ఒక డైరెక్షన్ ఇచ్చారు, మీరు కొత్త సభ్యుల్ని చేర్చుకోవాలి పార్టీలో అని చెప్పి వారు ఆదేశం చేయటం జరిగి ఆదేశం ఇవ్వటం జరిగింది. ఆ ఆదేశం మేరకు in two thousand and fifteen when we started the membership, sixteen when we started the membership drive, మాకు అసలు ఎవరూ కూడా ఊహించలేదు ఇంత అనూహ్యమైన స్పందన వస్తుందని. నలభై లక్షల మంది కొత్త సభ్యులు పార్టీలో చేరారు.
ఓకే.
ఓకే, బట్ ఈ నలభై లక్షల మందిలో పాతిక లక్షల మందికి సంబంధించినటువంటి వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. ఫోన్ నంబర్స్, అడ్రసెస్ ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. అమిత్ షా గారు ఏమన్నారు, తిరిగి వీళ్ళందరినీ కూడా మీరు కలవండి, పార్టీ విధానాలు చెప్పండి. Because Bharatiya Janata Party was not a force until now, now we are growing. కాబట్టి మీరు వెళ్ళి అసలు పార్టీ యొక్క సిద్ధాంతం ఏమిటి, పార్టీ ఏం చేస్తుంది, ఇంకా రాబోయే కాలంలో ఏ విధంగా రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు అభివృద్ధి పథంలో నడిపించడానికి ఏం చేస్తుంది, ఈ విషయాలన్నీ కూడా వివరించి చెప్పమని అమిత్ షా గారు చెప్పడం జరిగింది. That is a difficult task to do because mobile numbers మారిపోతాయి, అడ్రస్లు మారిపోతూ ఉంటాయి. అట్ the same time వారు ఏమన్నారు, ఈ మధ్య కాలంలో booth committees are very important. సహజంగా రెండు వేల పద్నాలుగు అయినా కూడా గెలిస్తే ఆ గాలివాటంగా గెలిచిపోయారు, బీజేపీ గాలి ఉంది, నరేంద్ర మోడీ గారు హవా ఉంది, గెలిచిపోయారు అని అన్నారు. సో గాలివాటం అనేది ప్రతిసారి మనకు అనుకూలంగా ఉండదు కాబట్టి సంస్థాగతంగా ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉంటామో పార్టీకి ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి ఆ విషయాల మీద మీరు దృష్టి సారించండి, బూత్ స్థాయి నుండి కూడా పార్టీని మీరు స్ట్రెంథెన్ చేసుకుంటారండి అని చెప్పి ఆదేశం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పార్టీ దాని మీదే దృష్టి పెట్టింది. అండ్ డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ లక్ష్యం కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ఒక బలీయమైన శక్తిగా భారతీయ జనతా పార్టీ ఎదగాలి. ప్రతి కార్యకర్త ఆకాంక్ష కూడా అది. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ పైన భగవంతుడు అనుగ్రహం.